లార్డ్ రామ అజ్ఞాతవాసం నుండి తిరిగి అయోధ్యకు రాగానే ప్రజలు దీపాలతో స్వాగతం పలికారు. అది మంచిపై చెడు, వెలుగు మీద చీకటి విజయంలో ఆనందం సూచిస్తూ దీపావళి పండుగగా మారింది. నరకాసురుడు అనే దెయ్యాన్ని శ్రీకృష్ణుడు, కొన్ని కథల ప్రకారం శ్రీరాముడు, సంహరించిన రోజు దీపావళి అని పిలవబడుతుంది. నరకాసురుడు దయరాదుగా ప్రజలను బంధించటాన్ని శ్రీకృష్ణుడు ఇలా వదిలించారని కథ. దీపావళి రోజున లక్ష్మీదేవిని ఆరాధించడం ఎంతో ప్రధానంగా ఉంటుంది. లక్ష్మీదేవి ధన, సంపద మరియు సంకల్ప శక్తుల దైవమని నమ్ముతారు. దీపావళి పండుగలో ధన్వంతరి యుగాది నుండి ఐదు వరకు పూజలు జరుగుతూ ఆరోగ్య, సంపద, విజయం కోసం ప్రార్థనలు జరుగుతాయి. ప్రధానంగా దీపాలు వెలిగించడం ద్వారా మన ఆత్మలో నేరం, చీకటి తొలగించి, జ్ఞానం, వెలుగు మరియు ధర్మం బలపరుస్తుందని భావిస్తారు. దీపావళి పండుగ అంటే కేవలం దీపాల పండుగ కాదు, అది మన హృదయాలలోని చీకటిని దూరం చేసి మంచి ప్రకాశాన్ని తీసుకువచ్చే సాంఘిక, ఆధ్యాత్మిక పండుగ. దీపాలను వెలిగించడం ద్వారా మంచి విలువలు, ఉన్నత చిత్రాలు చాటుకుంటూ కుటుంబ, స్నేహాల సమైక్యతను సూచిస్తుంది.